పన్నెండు వేల రూపాయలు వెంటనే ఆటో డ్రైవర్లకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు వెంటనే ఆదుకోవాలి. ఆత్మహత్య చేసుకున్న ఆటో.
మీ ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసినందుకు మాకు ముందుగా ఫస్ట్ ఆటో మీద చర్యలు తీసుకొని ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మాకు ఆటో జీవనాధారం కోల్పోయినాము. ఇప్పటికైనా మాకు ఇంకా ఏదన్నా మాకు ఆటో అవకాశం ఏమైనా ఇస్తాం అనుకుంటే ఇంతవరకు ఏమీ లేదు. కనుక మేము రోడ్డు పాలైనాము, ఇంతవరకు మాకు లబ్ధి ఏం లేదు. ఇదే ఫైనాన్స్ కానీ ఏదన్నా ఆటో మీద ఏమి మాకు వెళ్ళటం ఫైనాన్స్ కూడా ఇబ్బందులు అవుతున్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుకున్నది ఏమందంటే మాకు నెలసరి కానీ సంవత్సరానికి కానీ ఇంత కానీ పెడతాము అనుకుంటే ఆ ఊసే ఇంతవరకు ఎత్తట్లేదు. మేము ఇప్పుడు ధర్నా చేయడానికి మేము నిర్ణయించుకుంటే ముందుగా మమ్మల్ని కేసులు చేసారు. మాకు ఇది ఇబ్బందిగా చాలా ఉంది. ఇంట్లో కూడా పరిస్థితులు బాగలేదు. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా హీన పరిస్థితి అయింది. దయచేసి మమ్మల్ని ఆటో యూనియన్ కానీ ఆటో డ్రైవర్ కానీ కొద్దిగా మాపై దయచేసి తలిసి మాకు ఏదన్నా ఇంత సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి, ఫ్రీ బస్ పెట్టిన కానించి ఆటోలకి చాలా ఇబ్బంది పాలు అయినారు. చాలామంది కూడా ఆటో నడుపుకోలేక, ఫైనాన్సులు కట్టలేక సూసైడ్ ఐటమ్ కూడా చేసుకున్నారు. అది కూడా ప్రెస్ వాళ్ళకి మేము తెలియజేసినాం. మన కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మా బాధలు వాళ్ళకి తెలియపరిచాము. హైదరాబాద్లో కూడా సుందరయ్య పార్కు అక్కడ ధర్నాలు కూడా చేశాము. అప్పటి నుంచి ఇంతవరకు మాకు ఎటువంటి సూచనలు ఇవ్వలేదు. చాలా వాళ్ళు కొద్దిగా ఉండాలంటే నెలకి ఇంతో, సంవత్సరానికి ఒక పన్నెండు వేలు ఇస్తానని చెప్పారు. అది కూడా హామీ అమలు చేయలేదు. కానీ ఇప్పటికి కూడా చాలా ఫ్రీ బస్ వల్ల చాలామంది ఆటో వాళ్ళు చదువు కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా తీసుకున్నారు, చదువుకునే వాళ్ళు కూడా తీసుకొని చాలా బాధపడుతున్నారు. కాకపోతే ఆటోలు ఇంతకుముందు కన్నా ఇప్పుడు చాలా ఫ్రీ బస్సుకి ఎక్కుతున్నారు. వాళ్ళ ఆటోలో నడవక వాళ్ళు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. దయచేసి మాకు ఇంకా ఈ సంవత్సరం వరకు ఓపిక పట్టాము. మొన్న ఏడో తారీఖు కూడా ధర్నాకి మేము అమలు చేస్తే ఆపమన్నారు. అందుకనే వాళ్ళు చెప్పినట్టు ధర్నాకి కూడా మేము ఆపేసాము. కానీ ఇప్పటికి కూడా మాకు ఇరవై తారీఖు వరకు టైం ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా ఏం చెప్పట్లేరు. అందుకనే మాకు డిమాండ్ ఏదో ఒకటి మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి సంవత్సరం పాటు కాలం గడిపింది. ఈ రోజున ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము మీకు ఇచ్చినటువంటి ఆరు సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇంకా ఉన్నటువంటి ఎవరికైతే ఏదైతే హామీలు ఇస్తున్నామో మేనిఫెస్టోలో పెడుతున్నామో ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీకు నెరవేరుస్తామని చెప్పని చెప్పని ఉబ్బడి దిబ్బడిగా హామీలు ఇచ్చి అధికారంలోకి చేపట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి సంవత్సరం కాలం గడిచినా కూడా ఇంతవరకు ఇచ్చినటువంటి హామీలను కానీ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు కానీ ఏ ఒక్కటి కూడా పట్టించుకోలేని పరిస్థితి ఈ రోజున ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ తీర్మా అసెంబ్లీ సమావేశంలో మరి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆటో కార్మికుల మీద వాయిదా తీర్మానాన్ని కోరితే మరి గౌరవ మరి శాసనసభ స్పీకర్ గారు మరి అట్టి వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల మీద జరుగుతున్నటువంటి శాసనసభలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఇచ్చినటువంటి తీర్మానాన్ని, వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టకుండా మరి దాన్ని ఏ విధంగా తిరస్కరించిండో మరి ప్రజా గొంతుకల మీద, ప్రజా సమస్యల మీద, ప్రజా అవసరాల మీద మరి వెలుగెత్తున్నటువంటి శాసనసభలో మరి గౌరవ శాసనసభ్యులకు అవకాశం లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నటువంటి విషయాన్ని ప్రజాస్వామ్య గొంతు నొక్కడం ఎంతవరకు అని వాస్తవాన్ని చెప్పని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అధికారంలోకి వస్తే ఆటో కార్మికులకు, ఆటో మీద జీవనోపాధి ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి ఆటో డ్రైవర్లకు మీరు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి హామీనే సంవత్సరం కాలం గడిచింది. ఈ రోజున సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు సుమారు తొంభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వైనము మన తెలంగాణ రాష్ట్రంలో కనపడతలేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. కేవలం ఉన్నటువంటి ఆటోలో కుటుంబాన్ని ఫైనాన్స్లలో తీసుకొని వచ్చి లక్షల లక్షలు లోన్లు తీసుకొని వచ్చి వాళ్ళకి వాళ్ళు పేమెంట్ కట్టలేక, ఈవీఎంలు చెల్లించలేక ఈ రోజున వాళ్ళ ఆటోలో రోజుకు కూడా నలభై యాభై రూపాయలు వచ్చే పరిస్థితిలో, దీనమైన పరిస్థితిలో ఇవాళ ఆటో కార్మికులు ఉంటే మరి వాళ్ళని కనీసము ఓదార్పు లేనటువంటి పరిస్థితిలో ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే ఈ యొక్క ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు తొంభై మూడు మంది ఆత్మహత్య చేసుకుంటే పోయిన సంబంధ పోయిన ఆరు నెలల మూడు నెలల క్రితము జరిగినటువంటి శాసనసభలో మీకు ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని పరిశీలించి ఆ ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్లకు మరి ఆదుకోవాలని చెప్పని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఈ ఆటో కార్మికులు ఈ రోజున రోడ్డున పడినటువంటి పరిస్థితి. మేము ఒకటే అంటున్నాం, ఉచిత బస్సులకు మీ వ్యతిరేకం కాదు. మరి ఉన్నటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉన్న ఆటో కార్మికులకు మీరే ఇదే ప్రత్యామ్నాయం చేస్తామని చెప్పని మీరు మాట ఇచ్చారు. ఆ మాట సంవత్సరం గడిచినా కూడా ఈ రోజున దానికి మీరు చూసుకునే పరిస్థితి లేదు. మళ్ళీ కూడా వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటే మరి వాళ్ళని నిర్బంధించి, గృహ నిర్బంధించి ఉదయం నాలుగు గంటలకే వచ్చి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యం గొంతుకు నొక్కినట్టు కాదని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్, మూడు రెండు విషయాలలో మేము క్లారిటీగా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి టైం అయిపోయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే ఉన్నటువంటి హామీలు నెరవేర్చక అదేవిధంగా సంవత్సర కాలం గడిచినా కూడా ఇంతవరకు ఆటో డ్రైవర్ల మీద కనీసం ఎలాంటి మరి కనీసం చనిపోయిన కుటుంబాలు, ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు ఒక్క కుటుంబాన్ని కూడా మీరు వచ్చి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆదుకుంటా అని చెప్పని కూడా హామీ ఇవ్వకపోవటం. అదేవిధంగా వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ఈ ఆటో కార్మికుల ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉన్నటువంటి డిగ్రీలు, పీజీలు, ఇంటర్మీడియట్లు, టెన్త్ పాస్ అయి ఉన్నటువంటి ఈ నిరుద్యోగులు కేవలం ఆటోల మీద జీవనం గడిపించేసి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారో మరి తెలలేని పరిస్థితి ఉంది. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఈ ఆటో కార్మికులకు మీరు పెట్టినటువంటి ఎన్నికల హామీలో, మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే మీరు పొందుపరిచారో ఆ విధంగా ఇమ్మీడియట్గా వెంటనే ఆటో కార్మికులకు మీరు చెల్లిస్తున్నటువంటి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చెల్లించవలసింది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తొంభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్లకు వెంటనే వాళ్ళకి సం వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆటో ఆటో యూనియన్ సంబంధించినటువంటి వాళ్ళకు మీరు వెంటనే మరి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మీకు సరైన పాఠం, గుణపాఠం చెప్పే రోజు ఆసన్నమైంది. తప్పనిసరిగా మీరు ఆటో డ్రైవర్లు కన్నెర్ర చేస్తే మీ ప్రభుత్వాలు గాల్లో కట్టుకోపోవడం తథ్యం అని చెప్పని ఈ విధంగా ఏర్కొంటా ఉన్నాం. ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం, గౌరవ శాసనసభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఆటో తరపు మా విన్నపం ఏంటంటే, రేపు శాసనసభలో సమస్యలు దృష్టికి వచ్చినప్పుడు ఆటో ఆటో డ్రైవర్ల కార్మికుల విషయం మీద తమరు గొంతెత్తి మీ వాయిస్ని వినిప వినిపించ చేయాలని చెప్పని చాలామంది చాలామంది ఎంతో ఆశతోటి మీరు మెజార్టీ సభ్యులు మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆటో సభ్యులకు, ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లకు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అసెంబ్లీలో కానీ బయటలో కానీ మీరు పోరాటం చేయాలని చెప్పని, ఆటో ఆటో డ్రైవర్లకు మీరు అండగా ఉండాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఆటో కార్మికులకు ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ప్రభుత్వానికి ఉన్నటువంటి డిమాండ్లను నెరవేర్చడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళు ఎన్నంటూ ఉంటుంది. వాళ్ళ సమస్యల మీద నిత్యం పోరాడతామని చెప్పని కోరుకుంటూ ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఇది ఉన్నటువంటి ఆటో కార్మికులు చేసినటువంటి డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని చెప్పని ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా.